మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. ఈ క్రిస్మస్ దినాల్లో ఈ సత్య సువార్తను దేవుడు మనకు సెలవిచ్చిన రీతిగా, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని సెలవిచ్చిన రీతిగా, మరి ఈ దినము మరి అనేకమైన పట్టణాలు, పల్లెలు, గ్రామాలు, వీధులు సువార్త ప్రకటిస్తూ, మరి లక్ష్మీపురం గ్రామ ప్రజలకు ఈ సత్య సువార్త ఉదయకాలమే. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు ఇంతలోనే కనబడుతున్నారు, అంతలోనే మాయమైపోతున్నారు. కారణం, మనిషికి ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు. మనిషి ఏ విధంగా మాయమైపోతాడో తెలియదు. మాయ జీవితం అండి ఇది, మాయలోకం ఇది, మనది కాని లోకం ఇది, మరి కాని లోకం ఇది. సోదరి సోదరులారా, ఇది మాయలోకం, మనది కాని లోకం. మనసు పెట్టి ఆలోచిస్తే మనం ఈ భూమి మీద ఉండే లోకం కాదవా? నిజమా అబద్ధమా? మనం ఉండం. నిన్న ఎస్తేరవ్వ చనిపోయింది. చనిపోయిందా లేదా? మరి ఆమె ఉంచుకున్నారా? లేదు, వెళ్ళిపోవాల్సిందే. ఏ మానవుడు కూడా శాశ్వతం కాదు, అందరూ వెళ్ళిపోవాలి. కానీ నీవు వెళ్ళేటప్పుడు ఆలోచిస్తున్నావా, నా జీవితం ఏంటి, నేను ఎలా జీవించాను, నేను ఏ విధంగా బ్రతికాను, నేను తాగుబోతునా, తిరుగుబోతునా, వ్యభిచారినా, దొంగనా, అబద్ధికురాలునా, అబద్ధుడునా, ఏ సత్యంలో జీవించానని నాకు పరలోక రాజ్యం దేవుడిస్తాడని ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకోవాలి. ఈ ఉదయ కాలంలో మన కొరకు ఏర్పాటు పరచబడిన పరలోక రాజ్యం సిద్ధంగా ఉంది. నీవు సిద్ధంగా ఉన్నావా? ఓ సోదరి, ఓ సోదరుడా, నీవు సిద్ధంగా ఉన్నావా? అయితే చనిపోతే పాతాళం ఉందని గ్రహించుకో సుమా. పాతాళం నిన్ను విడువదు, అది యుగ యుగాలు నిన్ను పట్టుకుంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథం లేఖనాలు సెలవిస్తున్నాయి, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడు? ఆ మరణము నువ్వు జయించాలంటే నీవు దీపముండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నావో, నీవు ప్రాణముండగానే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాలి.
ఓ సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించండి. మనం ఏ పార్టీ వారమైనా, ఎచ్చటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా, నీవు పని చేస్తూ ఆలోచించు, నీవు బట్టలు ఉతుకుతూ ఆలోచించు, నీవు నీళ్లు పోస్తూ ఆలోచించు, నా బ్రతుకు ఏంటి? నేను చనిపోతే పరలోక రాజ్యం చేరతానా? అవును సహోదరి, నిజమా అబద్ధమా? ఇది దీపం ఉండగానే మన ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకై సిద్ధపాటు చేసిన ఆ పరలోక రాజ్యము గురించి మనం ఆలోచన చేయాలి. దేవుడు తన్ను తాను క్రయధనముగా మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. మన కొరకు సిలువలో రక్తం కార్చాడు. మన కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు. మన కొరకు ఆయన మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప దేవుడు అండి. నీకు ఉచితమైన రక్షణ, ఉచితమైన కృప నీకు ఇస్తున్నాడు. ఏమిచ్చావు నువ్వు ప్రభువుకు చెప్పు? నీ వెండి బంగారాలు ఇచ్చావా? నీ ధనధాన్యాలు ఇచ్చావా? నీ మేడ మిద్దెలు రాసిచ్చావా ప్రభువుకు? నీవు ఏమవుతావు? నేనేమవుతాను? మనము ఏమై ఉన్నామో, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మన గురించి చింతించాడు. అయ్యో, నా పిల్లలు మరణించి పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారే, పాపము చేసి వారు వెళ్ళిపోతున్నారే అని ప్రభు ఎంతగా విలపించాడో ఈ భూమి దిగి వచ్చి. ఆయన ముళ్ళ కొరడా చేత చీల్చబడింది ఆయన శరీరము. మన తలంపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన ద్రోహం చేసిన వల్ల ఆయన ప్రక్కటెముకలో, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు దిగింది. ఆయన 39 కొరడా దెబ్బల చేత, ముళ్ళ కొరడా దెబ్బల చేత ఆయన శరీరం చీల్చబడింది. సోదరి సోదరులారా, అది అమూల్యమైన రక్తం, నిష్కళంకమైన రక్తం, అది పరిశుద్ధమైన రక్తం. ఆ రక్తం చేత నీవు కడగబడాలంటే దీపం ఉండగానే నీళ్ళు ఎలా ఎంత చక్కగా చేస్తున్నారు. వాటర్ ఫుల్ వస్తుంది, దేవుడిచ్చాడు ఆకాశం నుండి. ఇంటికి ఒక కుళాయి ఇష్టానుసారంగా ఇడుచుకుంటున్నారు. ఆ నీటి బిందువు పైన చేరాలంటే దేవుడు ఆకాశం నుండి సూర్యుని వేడిమి చేసి సముద్ర తరంగాలు వేడెక్కి ఆవిరి పైకి పోతే నీకు నీరు పైన భూమి మీద వస్తుంది. కానీ మనము అంతా నా ఇష్టం, సూపర్ గా మనిషి ఒక కుళాయి, అది కూడా పెద్ద పెద్ద ధారలు, ఇష్టానుసారంగా కడుక్కుంటున్నాం. మన బట్టలు, మన రగ్గులు, మన ఇల్లు, మన వాకిళ్ళు, మన శరీరాలు కడుక్కుంటున్నాం. కానీ పాపం అనే శరీరం ఎప్పుడు కడుగుతావు? నీలో దాగి ఉన్న మరక, మచ్చ, డాగు ఎవడు కడుగుతాడు నిన్ను? ఎప్పుడన్నా ఆలోచించావా? ఏమిలే, నాకేమిలే, నన్ను ఎవరు చూశారులే అనుకుంటున్నావా? చూస్తున్నాడు చెల్లి, చూస్తున్నాడమ్మా తమ్ముడా, చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నా.